హాయ్, హలో, నేను మీ రవికుమార్. ఇవాల్టి శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు హెడ్లైన్స్ ఒకసారి. అన్నదాతకు అండగా కేంద్రం ఈ మన థర్టీ ఫస్ట్ నైట్ మన మోడీ గారు రైతన్నలకు ఆరు వేలు ఇచ్చే రైతు భరోసాని పదివేలు చేస్తూ డిసైడ్ చేసుకున్నారు. ఈ బడ్జెట్లో దాన్ని ప్రవేశపెడతామని చెప్పారు. అలాగే అన్నదాతకు అండగా మరిన్ని నిర్ణయాలంటూ డిఏ డిఏపిపై వన్ టైం స్పెషల్ ప్యాకేజీ పొడిగింపు, యాభై కిలోల డిఏపి ఎరువు పదమూడు వందల యాభై రూపాయలకు, కేంద్రంపై మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల భారం, పంటల బీమా పథకాలు మరో ఏడాది వర్తింపు, పథకాల అమలు కోసం అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఐదు వందల పదిహేను పాయింట్ ఏడు ఒక కోట్లు పథకాలు పెంపు అంటూ ఒక కథనం రాశారు. ఇక చంద్రబాబు మొన్న థర్టీ ఫస్ట్ ప్ర ప్రకటించిన హంద్రీనీవా ప్రాజెక్టు రెండు నదుల నదుల అనుసంధానం గురించి లక్ష కోట్ల పైన ప్రాజెక్ట్ చెప్పారు. దానిలో హంద్రీనీవా చొక్కాని లేని నావ పేరుతో సాక్షి మరొక కథనం రాసింది. కాలువ సామర్థ్యం ఆరు వేల మూడు వందల క్యూసెక్లకు పెంచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రూపాయలు ఆరు వేల నూట ఎనభై రెండు పాయింట్ రెండు కోట్లతో చేపట్టిన పనులను రద్దు చేసిన సర్కార్. అదే చంద్రబాబు సర్కార్ ఇప్పుడు వచ్చి రద్దు చేసిందని. ప్రధాన కాలువ సామర్థ్యం మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లే, మేము ఆరు వేల మూడు వందలు చేస్తే వీళ్ళు మూడు వేల ఎనిమిది వందల యాభైకే చేశారు. హంద్రీనీవా దీనిపై ఆధారపడ్డ ప్రాజెక్టులు అరవై అరవై ఐదు టీఎంసీలు అవసరం. ఆ మేరకు నీటి సరఫరా కనీసం నూట తొంభై ఆరు రోజులు ఎత్తిపోయాలి. అయితే శ్రీశైలానికి అన్ని రోజులు వరద ఉండదు, ప్రాజెక్టులో నీళ్లు ఉండవు. ఏపీ తెలంగాణ ఎనిమిది వందల టీఎంసీలు వాడుకునే హంద్రీనేవాకు నీరు లభ్యత ఉండదు అంటూ ఒక కథనం రాశాను. అలాగే ఇక ఈనాడులోకి వస్తే ఈనాడు భారీగా తగ్గుతున్న అటవీ విస్తీర్ణం పేరుతో ఒక కథనం రాసింది. ఏపీలో నూట ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర అటవీ ప్రాంతం కోల్పోయింది. అల్లూరి జిల్లాలో అత్యధికంగా నూట చ నూట ఒక్క చదరపు కిలోమీటర్ల మేర తగ్గిందట. అంటే ఏపీలో నూట ఎనిమిది చదరపు అడుగులు తగ్గుంటే మొత్తం మన అల్లూరి జిల్లాలో, అంటే పాత విజయనగరం జిల్లా, సారీ రంపచోడవరం ఇది కొత్త జిల్లా కింద వస్తుంది అనుకుంటాను. రాజమండ్రి నుంచి ఇటు విజయనగరం, అనకాపల్లి, పాడేరు ఇవన్నీ వస్తాయి అనుకుంటాను అల్లూరి జిల్లా అంటే. ఈ ప్రాంతంలో మొత్తం నూట ఒక్క చదరపు కిలోమీటర్లు అంటే ఆ ఏరియాలోనే పోయిందంటే ఉమ్మడి విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి జిల్లాల పరిధిలోకి వస్తుంది ఈ మన్యం జిల్లా అంటే అల్లూరి జిల్లా. రకరకాల కారణాలతో ఏపీలో అడవుల విస్తీర్ణం తగ్గి మైదానాలు దర్శనమిస్తున్నాయి. ఇలా అవడం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది పర్యాటక అభిమానులకు అందరికీ ముందు నుంచి పర్యావరణం మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ ఇది ముందు నుంచి చెప్తున్న మాటే. దాని మీద ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు. ఇది ఎక్కడే కాదు, దేశం మొత్తం ఇలాగే ఉంది. అడవులు నరికివేస్తున్నారు, పులులు సింహాలు రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి, జంతువులు మా ఇళ్ళ మీద పడిపోతున్నాయి, మా వీధుల్లోకి వస్తున్నాయి. రోజు టీవీలో పేపర్లో రోజు చూస్తూనే ఉన్నాం ఈ కథనాలు. దీనికి మరి అదే కారణం, అడవులు డీఫారెస్టింగ్, అడవులు నరికేయడం, పర్యావరణాన్ని కాపాడకపోవడం, ఆ జంతు వన్యప్రాణులను కూడా కాపాడుకోలేకపోవడం, ఇవన్నీ రోడ్ల మీదకి రావడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం, అవి ఇబ్బంది పడుతుండడం జరుగుతూనే ఉన్నాయి. ఇక మరొక కథనం ఏంటంటే అమెరికాలో న్యూ ఆర్లీన్స్లో కొత్త సంవత్సర వేడుకల సందర్భంగా ఒక దుండగుడు తన వాహనంతో అంటే పికప్ ట్రక్తో బీభత్సం చేశాడు. జనం అక్కడ ఉత్సవాల్లో పాల్గొంటున్న జనాల మీదకి కారుతో దూసుకెళ్ళాడు. పది మంది మృతికి కారణమయ్యాడు. మరో ముప్పై మూడు మంది గాయపరిచారు. ఎదురు కాల్పుల్లో ఇక్కడ మళ్ళాగా వెళ్ళి బతిమాలి పట్టుకోరు, అక్కడ అక్కడ కనబడినట్టు కనబడినట్టు కాల్ చేస్తారు. సో అక్కడ అలాగే పోలీసులు కాల్ చేశారు. ఇది ఉగ్రచర్య కోణంలో అమెరికా దర్యాప్తు చేస్తుంది. ఎఫ్బిఐ విచారణ చేపట్టింది. టెక్సాస్ ఇది ఉండవు టెక్సాస్కి సంబంధించిన షంగుద్దీన్ జబ్బార్గా గుర్తించారు. ఇతడు అమెరికా పౌరుడే. అతడి వాహనంలో ఐసిస్ ఉగ్రవాద సంస్థ జెండా లభించింది. లూసియానా రాష్ట్రంలో ఉన్న న్యూ ఆర్లిన్స్లోని బార్బన్ వీధిలో కొత్త సంవత్సర వేడుకలు వేలాది మంది తరలివచ్చారు. దీంతోపాటు బుధవారం సాయంత్రం సమీప స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్ కూడా ఉండడంతో జనాలు బాగా ఎక్కువగా ఉన్నారు. అటువంటి సమయంలో ఇది జరిగింది ఈ దుర్ఘటన అంటూ ఒక కథనం రాశారు. ఇక మరొక ఇది జిల్లా వార్తల్లోకి ఇక వెళ్ళే ముందు వెళ్తున్న ఆమదాలవలస పట్టణంలో పోలై పోలమయ్య అమ్మవారి ఆలయ ముఖద్వారం వద్ద మర్రి చెట్టుకు అడ్డుగా ఉండటంతో కొద్ది రోజుల కిందట తొలగించారు. అంటే రోడ్డుకు అడ్డంగా చెట్టు ఉందని తొలగించారు. దాని కొమ్మలను ఆమదాలవలస కొత్తూరు ప్రధాన రహదారిపై వేయడంతో వాహనదారులు ఇబ్బందులు తప్పడం లేదు. ఆ చెట్టును తీసేస్తే తీసేశారు కానీ ఆ మొత్తం ఆ కొమ్మలన్నీ నరికిన కొమ్మలన్నీ రోడ్డు మీద వదిలేశారు. దానివల్ల దారిలో ప్రధాన రహదారి అది కూడాను కొత్తూరు వెళ్ళే దారి ఆ దాని మీద వదిలేశారు. దాంతో ఇబ్బందులు అవుతున్నాయని ఒక కథనం. అలాగే శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో ఆదివారంపేట ప్రధాన నీటి సరఫరా కేంద్రం నుంచి బైరవానిపేట, సీపన్నాయుడుపేటకు తాగునీరు సరఫరా చేసే పైప్ లైన్ షిరిడీ సాయి ఆలయం వద్ద ఆలయ ప్రధాన ద్వారం సమీపంలో కొద్ది రోజులుగా మరమ్మతులు గురైంది. దీనితో తాగునీరు వృధా పోతుంది. ఈ విషయమే నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాదరావు వివరణ కోరగా తక్షణమే సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే పరిసరాలు శుభ్రం చేయాలి. బూర్జ మండలం ఉప్పినవలస ప్రధాన రహదారి అనుకుని ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద చెత్తా చెదారం మొదలు పొదలు పేరుకుపోయాయి. అంటే ఆ వీధిలో ఊర్లో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఆ విగ్రహం ముందు పోసేస్తున్నారు. దాన్ని తొలగించాలంటూ ఒక కథనం రాశారు. ఇక ఆసక్తికర విషయాలు మరిన్ని విషయాల్లో మా యాతన కనిపించదా పేరుతో ఏళ్ల తరబడి పంచాయతీ పాలనలో ఉన్న తమ ప్రాంతం నగరపాలక సంస్థలు విలీనం చేస్తే శ్రీకాకుళం నగరం మాదిరిగా మౌలిక వసతులు సమకూరుతాయని మా యాతపేట గ్రామస్తులు భావించారు. తాగునీటి సరఫరా, వీధి దీపాలు. ఇది యాక్చువల్గా శ్రీకాకుళం యాతపేట అంటే శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో ఆనుకునే ఉంటుంది. యాక్చువల్గా వీళ్ళంతా మేజర్ నగరపాలక సంస్థ ఇచ్చే అన్ని సౌకర్యాలు వాడుకుంటారు. కానీ నగరపాలక సంస్థ అక్కడ ఈ మే మేజర్ వర్క్స్ చేయదు. దాని మీద మమ్మల్ని కలపండి అని వాళ్ళు కోరుతున్నారంటూ ఒక కథనం రాశారు. యాక్చువల్గా దీని మీద కోర్టులో కేసులు గట్ట వేసి చాలాసార్లు చాలా రభస జరిగింది. ఎన్నోసార్లు దీని మీద ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, ఎందరో శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిని పెంచడానికి ట్రై చేసిన ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది జరుగుతూనే ఉంది. ప్రజలు కోరుతున్నారని వేశారు, చూడాలి. అలాగే కుశాలపురం గుజరాతీపేట ప్రధాన రహదారి నుంచి యాతపేట కాలనీతో పాటు పలు వీధులకు అనుసంధానంగా ఉన్న ప్రధాన మట్టిదారి గుంతలు దర్శనమిస్తుంది. యాతపేట అంటే ఇది యాక్చువల్గా మన పాలిటెక్నిక్ కాలేజ్ శ్రీకాకుళం వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఈ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. అది రోడ్డుకి అవతల పాలిటె యువతల పాలిటెక్నిక్ కాలేజ్ అవతల ఆపోజిట్లో ఉంటుంది అనమాట. రోడ్డుకి అటువైపు పంచాయతీ, రోజుకి ఇటువైపు మున్సిపాలిటీ అనమాట. ఇది మున్సిపాలిటీకి ఆనుకునే ఉన్న మా వెతలు పట్టవ అంటూ ఈ కథనం. అలాగే గుక్కెడు నీరు గగనమే పేరుతో సమగ్ర రక్షిత నీటి పథకం వెంటనే చెంతనే ఉన్న తాగునీటికి ఇబ్బందులు తప్పడం లేదని నర్సంపేట మండలం లోకలాం గ్రామం నెయ్యిల వీధికి చెందిన ఎస్సీ కాలనీ మహిళలు వాపోతున్నారు. వీరికి అక్కడ కొళాయి ఉంది కానీ నీరు రావట్లేదు, దాంతో మేము ఇబ్బంది పడుతున్నాం, నీరు ఇబ్బంది అవుతుంది అంటూ వాళ్ళు వాళ్ళ గోడు వెలబుచ్చుకున్నారు. అలాగే ఆటల్లో అదరగొడుతున్నారు పేరుతో ఒక కథనం. పిల్లలు రాష్ట్ర స్థాయిలో రాణిస్తున్నారు. ఈ మధ్య వరుసగా కరాటే కానీ బాక్సింగ్ కానీ చాలా పోటీల్లో పాల్గొని చ షటిల్ ఇవంటి వాటి చాలా వాటిల్లో పాల్గొని జిల్లాకు సంబంధించిన విద్యార్థులు చాలామంది ప్రైజులు గెలిచారు. క్రికెట్, అంగవైకల్యం వాళ్ళు క్రికెట్ ఇలాంటివన్నీ దాని మీద ఒక కథనం. టెక్కలి మండలం గూడెం పంచాయతీ సన్మా సన్యాసి లీలా నీలాపురం గ్రామంలో జే జల్ జీవన్ మిషన్ కార్యక్రమానికి సంబంధించి జాప్యం జరుగుతుంది. ఆ పైపులు అన్ని మెటీరియల్ అంతా వచ్చింది కానీ ఎవరు పని చేయట్లేదు అంటూ. అలాగే ప్రమాదం పట్టని యంత్రాంగం అంటే ఒక మెళియాపుట్టి మండలం గొప్పిని ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న తాగునీటి పథకం ట్యాంకు శిథిలావస్థకు వచ్చి చేరింది. మూడు దశాబ్దాల కిందట కట్టింది, ఇప్పటికి దాన్ని దాన్ని అలాగే వదిలేశారు. అది ఇప్పుడు రేపో మాపో కూలిపోయే పరిస్థితిలో ఉంది, దాన్ని చర్యలు తీసుకోండి అని. అలాగే నిబంధనలకు తూట్లు తప్పని బాటలు, ఇసుక తరలించే వాహనాలపై పరదాలు కప్పాలి, లేదంటే ఇసుకను తడిపి ఇసుక తెచ్చే ద్విచక్ర వాహనాలు అంటే వెనకుండే వాహనాలు వాళ్ళ కళ్ళల్లో గట్టపడి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. తొంభై శాతం వరకు ప్రమాదాలు ఇలాగే జరుగుతున్నాయి అంటూ ఒక కథనం రాశారు. వీటిపై చర్యలు తీసుకోవాలని. అలాగే మహేంద్రతనయ మందస ప్రధాన రహదారి ఎం ఎంఎం రోడ్లో మెళియాపుట్టి మండలం గొప్పిలి వద్ద కల్వర్టు రక్షణ గోడ కూలిపోవడంతో అక్కడ ప్రమాదకరంగా ఉంది. ఈ మంచుకాలం శీతాకాలం ఈ టైంలో రహదారా లేకపోతే అది కలవట్ట గుర్తించలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటూ కథనం. అలాగే కొత్తూరు మండలం మెట్టూరు రెండు ప్రాంతాల్లో బుధవారం ఎక్కువజాము నుంచి దట్టంగా మొదలు నిన్నంతా శ్రీకాకుళం జిల్లా అంత వ్యాప్తంగా తెల్లవారు తొమ్మిది వరకు అసలు సూర్యభగవానుడు కంటికి కనిపించలేదు. దాని మీద జిల్లా వ్యాప్తంగా చాలా చాలా అసలు మంచుతో మంచు పొరల్లో జిల్లా మంచు నగరం అంటూ కథనాలు చాలా వచ్చాయి. అలాగే పరికరం అమర్చారు, అలంకారప్రాయంగా మిగిలిపోయింది అంటూ. ఇది కరోనా సమయంలో లోపలికి వచ్చే వాళ్ళు హ్యాండ్ శానిటైజ్ చేసుకోవడం కోసం ఈ కాలుతో ఆపరేట్ చేసే మిషన్ ఏర్పాటు చేశారు.
ఆ సమయంలో ఈ తర్వాత దాని అవసరం తీరిపోయింది, దాన్ని అలా వదిలేశారు, అది పాడుపడిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, దాన్ని బాగు చేయట్లేదు అని కథనం రాసే రాశారు. అయితే ఈ దీని విషయం ఏంటంటే నాలుగేళ్ళు వాళ్ళు డాక్టర్కి అడిగితే లేదు లేదు మేము కొత్త బిల్డింగ్ కడుతున్నాం, అయిపోయిన తర్వాత దాన్ని బాగు చేస్తామన్నారు. అలాగే ఇచ్చాపురం పట్టణం బ్రాహ్మణ వీధి పెద్దల వీధి కోడల్లో ఉన్న మంచినీటి బోరు కొంతకాలంగా పనిచేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, బోరు అంటుంది బోరు అంటూ ఒక కథనం రాశారు. అలాగే తాగునీరు వృధా, పలాస మండలం చిన్న పాత వీధిలో కుళాయిలు లీకేజీ కారణంగా తాగునీరు వృధా అవుతుంది. అలాగే నవ్వండి ఇక్కడ ఒక కాలువ ఉంది అంటూ ఒక కథనం. అక్కడ ఒక మందస మండలం మకరజ్వాలలోని ప్రధాన వీధిలో ఖాళీ స్థలాల వద్ద కాలువలపై సిమెంట్ పలకలు లేవు. దాంతో ఆ చుట్టుపక్కల దుప్ తుప్పులు డొంకలు గట్ట పెరిగిపోయి అవి ఆ కాలువలోకి చేరిపోయేవి. అవి కొట్టిన కొమ్మలు కానీ ఆ మట్టి కానీ చేరిపోయి అసలు అక్కడ కాలువ ఉన్న ఆనవాళ్ళే కనిపించట్లేదు. అలాగే ఒకటి చేసి మరొకటి మరిచి సంక్రాంతికి గుంతలు లేని రహదారులే కూటమి ప్రభుత్వం చెప్తున్నట్లు రహదారుల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మండల వీధి మా మకరంపురం కోడల వద్ద గొనప పుట్టుగా వెళ్ళే దారిలో ఇటీవల గుంతలు పూడ్చారు. ఇరువైపులా పెరిగిన పొదల కారణంగా తొలగించడం మర్చిపోయారు. దీంతో రహదారులు దీంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. అధికారులు స్పందించి ఆ పొదలు తొలగించాలి. అలాగే రోడ్డు వేశారు, రోడ్డు ఇబ్బంది అవుతుంది అని. అలాగే పొగమంచుతో ఇక్కట్లు పేరుతో రోడ్లు కనిపించక చాలా అవస్థలు పడుతున్నారని, రైల్వే రాకపోకలకు కూడా ఇబ్బంది జరుగుతుందంటూ ఒక కథనం రాశారు. గ్రామాల అభివృద్ధి ధ్యేయం, తీర గ్రామాల అభివృద్ధి ధ్యేయం పేరుతో తారు రోడ్డు ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే శిరీష్ గారు. దానికి సంబంధించి అలాగే గాలికి వదిలేశారు పేరుతో కోవిడ్ విజృంభిస్తున్న కాలంలో ఆక్సిజన్ ప్రధాన అవసరంగా మారింది. ఆ సమయంలో ఆక్సిజన్ ప్లాంట్లు నిర్మించారు. ఇప్పుడు వాటిని ఉపయోగించడం మానేశారు కాబట్టి దాని అవసరం తీరిపోయిందంటూ అవి గాలికి వదిలేశారంటూ. అలాగే మూతలు వేయండి సారు పేరుతో ఓపెన్ హెడ్ ట్యాపుల గురించి ఒక కథనం రాశారు. అలాగే ప్రమాదకరంగా మారిన కల్వర్ట్లు, అంటే రోడ్డు మీద కాలువలు ఉంటే కాలువల మీద పలకలు తొలగించేస్తున్నారు, దాంతో అవి మళ్ళీ తిరిగి ఎవరు వెయ్యట్లేదు, దాని మీద ఒక కథనం రాశారు. అలాగే రోడ్డు ప్రమాదాల గురించి టూ వీలర్ గుద్దుకొని మరణించారంటూ, భూసార పరీక్ష భూసార పరీక్షలే ప్రాధాన్యం, మట్టి అంటే వ్యవసాయానికి చేదోడు వాదోడుగా ఉండడానికి ముందు భూసార పరీక్షలు అవసరం, దాన్ని బట్టి ఎటువంటి పంట వేయాలి, ఏం చేయాలి అన్న దాని మీద నిర్ణయం తీసుకుంటే రైతులు బాగుంటుంది అంటూ ఒక కథనం రాశారు. అలాగే గారమండలం ఉప్పుగడ్డపై ఎత్తిపోతల పథకం పలానా చోట నిర్మిస్తున్నాం అంటూ దానికి ఇది పూర్తయితే ఈ ఎత్తిపోతల పథకం దాదాపు చుట్టుపక్కల గ్రామాలు వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా నీరు అందుతుంది అంటూ ఒక కథనం. అలాగే పొందూరు మండలం కనిమెట్ట గ్రామంలోని శివాలయం ముఖద్వారం వద్ద ఉన్న సింహాల విగ్రహాలను మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు.
దీని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విగ్రహాలు ఎవరైనా కావాలని చేశారా లేదా అర్ధరాత్రి మందుబాబుల మత్తులో ఈ చర్యకు పాల్పడ్డారా అని అక్కడ చర్చలు జరుగుతున్నాయి. అలాగే నూతన సంవత్సర వేడుకల్లో అపశృతి పేరుతో సోంపేట బిఎస్ కాలనీలో నూతన సంవత్సర సందర్భంగా చేతితో బాంబు పట్టుకొని కాల్చబోతుండగా చేతిలో పేలిపోయింది. అబ్బాయికి మణికట్టు వరకు చెయ్యి ఛిద్రమైపోయిందంటూ ఒక కథనం. ఇది ఎంత చెప్పినా అసలు కాల్చకండి అనే చెప్తున్నారు పోలీసులు. అయినా ఈ ఈ తుంటరి పనులలాగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇక సైనిక పాఠశాలలో చేరాలనుకుంటున్నారా, ఆరు తొమ్మిది తరగతుల ప్రవేశాలకు దరఖాస్తుల పేరుతో ఒక ఎవరు అర్హులు ఎవరు అర్హులు ఎవరు కారు, ఎవరు ఇది చేరితే వచ్చే ప్రయోజనాలు ఏంటి వంటి అంశాలతో ఒక కథనం రాసిన సాక్షి. చెరువుగట్టు చెత్త చెరువుగట్టుపై చెత్తగుట్ట పేరుతో ఒక కథనం రాశారు. ఆమదాలవలస చెరువు చాలా పెద్దది, అందరికీ తెలుసు. మొత్తం ఆ గట్టు చుట్టూ డంపింగ్ యార్డ్ కింద చేసి మొత్తం అంతా చెత్త వేసేస్తున్నారు. సగానికి పట్టణంలో ఇరవై వార్డులకు సంబంధించిన చెత్త అంతా అక్కడే ఉంటుంది. ఆ గట్టు అంతా చెత్త చేస్తున్నారు. చుట్టుపక్కల అది యాక్చువల్గా అందంగా ఉండే చెరువు, చాలా పెద్ద చెరువు కూడా, దాన్ని పాడు చేస్తున్నారు అంటూ. అలాగే కార్పొరేట్ కంపెనీల సమన్వయంతో ఉచిత శిక్షణ, గ్రామీణ మండల రాగోలు బొల్లినేని మెడి మెడిస్కిల్స్ తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా ఈ పిల్లలకి నైపుణ్యం, ఆసుపత్రుల్లో పనిచేసే నైపుణ్యం కోసం కావాల్సిన విద్యను అందిస్తున్నాం అంటూ వాళ్ళు ప్రకటన చేశారు. అలాగే విరిసిన క్రీడాకాంతుల పేరుతో మత్తుకు బానిసవుతున్న యువతను ఆలోచనలను దూరంగా ఉంచాలని ఆ ఉద్దేశంతో రాత్రి వేళ ఫ్లడ్ లైట్ల వెలుగులో ఆటల పోటీలు నిర్వ నిర్వహించారు పలాసలో. దాంతో చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక, ఈ ఇందాక చెప్పాను ఎవరెవరి పిల్లలు ఎలాగ స్కిల్స్ వాళ్ళు పోటీల్లో పాల్గొంటూ ఎలా చేస్తున్నారో ఒక కథనం రాశారు కదా, దానికి నిదర్శనంగా ఇది. అదే వైకాపా పాపం గిరిపుత్రుల శాపం పేరుతో ఈ ఏజెన్సీల్లో రోడ్లు లేకపోవడానికి కారణం వైకాపాయే అంటూ ఈ టీడీపీ నాయకులు చెప్పిన కథనాన్ని వివరించారు. ఇప్పటికీ సరైన రోడ్లు లేని గ్రామంలో నివసిస్తున్నామని, ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్న మా ఊరిని ఎవరు పట్టించుకోవడం లేదని పాత్రియా గ్రామానికి చెందిన ఒక యువకుడు. ఇది యాక్చువల్గా మందస మండలం కంచిలి మిలియాపుట్టిని కలిపేది. అలాగే మందసా నుంచి సోంపేటకి వెళ్ళడానికి ఒక అడ్డదోర లాంటిది ఉంటుంది, గుమ్మల దేన్ని ఊరిని కలుపుతుంటుంది. ఈ సోంపేటకి వెళ్ళే దారి అనమాట. ఆయా ఊళ్ళ పేర్లు నాకు ఇప్పుడు టైం గుర్తు రావట్లేదు. ఇవన్నీ అనమాట. అటు పలాస పలాస నుంచి మందసాకు వెళ్ళడానికి, మిలియాపుట్టి నుంచి మందస వెళ్ళడానికి, మందస నుంచి సోంపేట వెళ్ళడానికి, అలాగే మందస నుంచి ఇచ్చాపురం వెళ్ళడానికి రకరకాల రోడ్లు ఉన్నాయి. అలాగే అటు నుంచి ఈ ఈ నిన్న చెప్పాను నేను భీమిడి భీముడు గుట్ట అని, ఇవన్నీ ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలే. వాటికి వెళ్ళే దారులు అన్నీ పాడైపోయి ఎవరు పట్టించుకోవట్లేదు పేరుతో ఒక కథనం రాశారు. అలాగే నిన్న ఒక్క రోజులో శ్రీకాకుళం జిల్లాలో ఆరున్నర కోట్ల మద్యం తాగేశారంటూ మరొక వార్త. ఇక ఆరు వేల మూడు వందల అరవై మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది రైతులకు రూపాయలు ఏడు వందల పదమూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు చెల్లించామని, అదే ధాన్యం కొనుగోలు గురించి కలెక్టర్ వివరణ ఇచ్చారు. రకరకాల కథనాలు వస్తున్నాయి కదా, ఇవ్వట్లేదు, సొమ్ములు ఇవ్వట్లేదు, లేదా రైతులకు నష్టం జరుగుతుంది అంటూ దాని మీద. ఇక అవస్థలు తీరిస్తేనే అసలైన పండగ పేరుతో సూర్యనారాయణ స్వామి రథసప్తమికి మూడు రోజుల పాటు ప్రభుత్వం పండగలాగా నిర్వహిస్తామంటూ ప్రకటించింది. దీని మీద ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తే తప్ప పండగలా చేసుకోలేము అంటూ, ఎందుకంటే చెత్త వేస్తే ఆ చెత్తను క్లియర్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఉన్నవి చిన్న చిన్న దారులు, ప్రజలు అందులో నుంచే వెళ్ళాలి, అందులో నుంచే రావాలి. ఉన్నవి రెండు మూడు దారులే. సో చెత్తను తొలగించే ప్రక్రియ జరగదు. ఆ రోజు జనరల్గా ఏమవుతుందంటే ఉదయం నుంచి సాయంత్రంలోపు అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి మరుసటి రోజు ఇవన్నీ తొలగించడంతో పాటు చెత్తనంతా తీసేవాళ్ళు. మరి దాన్ని ఇప్పుడు ఎలా పరిష్కరిస్తారని దాని మీద అసలు ఏ విధమైన ఇది లేదు. ఎందుకంటే విఐపీలకు ఆ రెండు దారులను ఎలాగ ఉపయోగిస్తారంటే విఐపీలకు ఉన్న అవకాశాన్ని మెయిన్ ద్వారం గుండా ఉపయోగిస్తారు. రెగ్యులర్ ప్రజలు వచ్చేది ఆ వెనక దారిని, అరసవల్లి ఊరు, మనం ఇక్కడ శ్రీకాకుళం వరకు బాగా తెలిసి ఉంటుంది, మిల్లి జంక్షన్ అంటారు. మిల్లి జంక్షన్ నుంచి ఆ తోట ఉంటుంది, ఆ తోట వెనక నుంచి మళ్ళీ అరసవల్లిలోకి వెళ్ళే ఒక దారి ఉంటుంది. ఆ దారిని సాధారణ టికెట్ అంటే ఫ్రీ దర్శనం వాళ్ళకి ఇది. అలాగే వంద రూపాయల దర్శనంకి కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఏర్పాటు ఉంటుంది. అలాగే ఇంకా పాసులు, దాతలు వీళ్ళందరికీ ఉన్న పాసులు, విఐపి పాసులు, ఇంకా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ వీళ్ళందరూ వెళ్ళేది మీరు ఇంక చెప్పక్కర్లేదు, వాళ్ళందరూ మెయిన్ ద్వారం గుండా వెళ్తారు కాబట్టి. సో ఈ ఈ దీన్ని ఎలాగా నిర్వహిస్తారు? అందుకే చెత్త ఆ రోజు చెత్త తీయడం అనే పరిస్థితే ఉండదు. ఎన్ని డస్ట్బిన్లు పెట్టినా వేల మంది వస్తారు, దాదాపు లక్ష లక్షన్నర మంది వస్తారు. ఆ రెండు రోజు ఆ ఒకరోజు తెల్లవారుజాము అంటే రథసప్తమి రోజు అర్ధరాత్రి మొదలవుతుంది పన్నెండు గంటలకి, తెల్లవారు ఆ మరుసటి రోజు సాయంత్రం ఏడు ఎనిమిది వరకు అసలు జనం వస్తూనే ఉంటారు. లక్షం పైన అక్కడ దర్శనానికి వస్తారు రకరకాల. సో అది ఎలా నిర్వహిస్తారు అనేది ఒక ఛాలెంజ్గానే ఉంటుంది. అలాగే వంశధారకు గర్భశోకం పేరుతో మరొక కథనం, ఇది ప్రతిసారి వారంకో నెలకో వస్తూనే ఉంది. రక్షణ ఘాట్లు తొలగించేశారు, ఏట్లు ఎక్కడ పెడితే అక్కడ ఇసుకను తీసుకెళ్ళిపోతున్నారు. అలాగే <clears throat> భగీరథపురం వద్ద ఇసుక తవ్వకాలతో మెగా రక్షణీయత బావి కూరుకుపోయింది, ఇది ఎవరు పట్టించుకోవట్లేదు. వా వాల్టా చట్టాన్ని కాదని అక్రమ తవ్వకాలు పట్టించుకుని యంత్రాంగం పేరుతో కథనం రాశారు. ఈ ఇది ఇది కూడా చాలా ఆందోళనకరమైన విషయమే. అలాగే కస్టమ్ హైరింగ్ కేంద్రాలకు మంగళం, అంటే ఈ ఈ రైతులకు కావాల్సిన అగ్రికల్చర్ వాహనాలు ఇవన్నీ ఇచ్చే దాన్ని నిలిపేశారు, పథకం నిలిపేశారు పేరుతో. అలాగే బోర్డులు ఇక్కడ కాలేజీ ఉంది అని బోర్డు పెట్టారు టెక్కలికి సంబంధించి, అక్కడ కాలేజీ లేదు, అక్కడికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అంటూ. అలాగే అండర్ పాసేజీలతో అవస్థలు, రైల్వే బ్రిడ్జ్లో రైల్వే గేట్లు ఉన్న చోటల్లా శ్రీకాకుళం జిల్లాలో ఇంతకు ముందే చెప్పాను అండర్ పాసేజీలు వేశారు. కానీ అందులో నుంచి నీరు బయటికి వెళ్ళే మార్గాల అవకాశాలు లేక ఈ మధ్య కురిసిన వర్షాలకి అవన్నీ బురదమయం అయిపోయి నాచు పట్టేసి వాహన చోదకులు చాలా ఇబ్బంది పెడుతుంది, దుర్గంధం కూడా వస్తూ. అలాగే టెక్కలి దగ్గర రోడ్లు పక్కన జంగిల్ క్లియరెన్స్ చేయలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటూ ఒక కథనం. అలాగే కంకర పోగులు ఆ షాపుల ముందు మున్సిపల్ వర్క్స్ కోసం కంకర పోగులు వేసేశారు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ. అలాగే వినూత్నంగా పంట రక్షణ కోసం కంచె ఏర్పాటు పేరుతో మొక్కజొన్న పంటను కాపాడుకోవడం కోసం ముళ్ళ కంచె బదులు సాధారణంగా వింటుంటాం కరెంటు తీగలు పెట్టడం, ఈ పందులు గట్ట రాకుండా ఇది. అది ఏం చేశాను, పాత చీరలు, మహిళల చీరలని కర్రలు పాతి వాటిని కంచెగా కట్టారు. ఇది ఒక వినూత్న ప్రయోగం. మండల పరిధి జాడా జగన్నాథ వలస గ్రామాల మధ్య ఇలా చీరలతో అడ్డుతెరగా పంటలు దర్శనమిస్తున్నాయి. ఇది జీసేవరావు మండలం కింద వచ్చే గ్రామం, అది ఆసక్తికరంగా ఉంది. అలాగే కుర్రకారు జోరు తగ్గాలి పేరుతో రోడ్ల మీద కుర్రకారులు ఎలా తిరుగుతున్నారు, ర్యాష్ డ్రైవింగ్, తర్వాత స్పీడ్ డ్రైవింగ్, తర్వాత డైవింగ్, రకరకాల విన్యాసాలు బళ్ళుతో చేస్తున్నాం. అది కూడా రెండు ప్రధానంగా women's college, girls high school ఉండే రోడ్డు ఒకటి ఉంది, అలాగే ఆర్ట్స్ కాలేజీ రోడ్ ఈ పరిధిలో ఈ కే అలాగే ఇంకా చెప్పాలంటే న్యూ కాలనీలో ఇంటర్ కాలేజెస్ ఉన్నాయి, ఈ ప్రైవేట్ కాలేజెస్. ఈ చుట్టుపక్కలకి వచ్చేదానికి ఆకర్షించడం కోసం రకరకాల విన్యాసాలు ఈ పిల్లలు చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాహన చోదకులు ఇబ్బంది పడుతున్నారు, కాలేజీల నుంచి బయటకు వచ్చే పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్ల మీద స్పీడ్ బ్రేకర్లు వేయండి, దాంతో కొంచెమైనా అవుతుంది అని దీంతో ప్రజలు కోరుకుంటున్నారు. డ్రైవింగ్ లైసెన్సులు గట్రా లేకుండా చాలామంది తిరుగుతున్నారని. ఇక ఎప్పట్లాగే భయపెడుతున్నాయి పేరు పేరుతో బహు పెడుతున్నాయి అంటూ కుక్కల గురించి ఈ ఈ కూడల్లో ఎప్పుడు చెప్తాను, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని వీధుల్లో బోర్డులు పెట్టుకోవాల్సిన అవకాశం అవసరం రెండు వచ్చేసాయి. ఇది ఈనాటికి జిల్లా వార్తలు. Thank you.